మార్పు ఉండదు. గత పదేళ్లుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏ విధంగా సూచనలు సలహాలు ఇచ్చారో ఆ సూచనలు సలహాలు ఏ విధంగా పాటించానో ఈరోజు కూడా అదే సూచనలు సలహాలు అడుగుతూ ఉన్నా, వారు చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నా. ఏదేమైనా నిరంతరం పేద ప్రజల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన నిరంతరం పోరాటాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను చూసి అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అదేవిధంగా కళాశాల చదువుకునే రోజుల్లో కూడా నుంచి కూడా వారితో నాకు రాజకీయ వైరుధ్యంగా ఉన్న సంఘాల్లో ఉన్నప్పటికీ ఒక చక్కటి సంబంధాలు మాత్రం ఏది ప్రజా సమస్యల పరిష్కరించడంతో ఉన్నాయి. అందుకు నాకు చాలా సంతోషం. అందుకే ప్రత్యేకంగా ఇప్పటికీ ఆలస్యమైంది, కాదంటే పనులు ఒత్తిడిలో పడి కాస్త ఆలస్యమైంది. ఈరోజు ఖచ్చితంగా చేయాలని cpm పార్టీ జిల్లా కార్యదర్శి, జిల్లా నాయకులు వాళ్ళ అనుమతి తీసుకుని ఈ యొక్క కార్యాలయానికి వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసి, ఒకే ఒకటి వాళ్ళు చెప్పేది, ఎప్పుడూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నంతకాలం ఖచ్చితంగా నా పరిధిలో ఉన్నది ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు మీరు ఏమి చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పని మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.
బ్యాగ్లో ఉంది.
ఏదైనా ఒకటి రెండు విషయాలు మిస్ అయ్యి ఉండదు మ్యాక్సిమం నేను ఎక్కడ కూడా మన గ్రామాల్లో కానీ వార్డుల్లో కూడా కమ్యూనిస్టు పార్టీలకి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. అధికారం ఉన్నా లేకున్నా అధికారమే పరమావధిగా రాజకీయాలు కాకుండా ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యల పోరాటం, ఆ సమస్యల పరిష్కారం కోసం ఆరాటం, అదేవిధంగా ముఖ్యంగా ఈ సమాజంలో అణగారిన వర్గాలు, నిరుపేదలు, పేదలు, కార్మికులు వాళ్ళ పక్షాన పోరాటం చేయటం, దేశ సమగ్రత సమైక్యత విషయంలో ఖచ్చితమైనటువంటి తత్వంతో ఉండటం అది కమ్యూనిస్ట్ పార్టీలకే చెల్లింది. అందుకే భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఈనాటికి కూడా ప్రజా సమస్యల పట్ల చురుగ్గా వ్యవహరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రజాస్వామ్యం అన్ని రకాలుగా ముందుకు సాగాలంటే ఒక మంచి ప్రతిపక్షం కూడా అవసరం. ప్రతిపక్షాలు పాలకపక్షాలకి పక్కలో బల్లంలా ఉండి వారు చేసే తప్పుల్ని ప్రజల పక్షాన ఎత్తి చూపించే బాధ్యత ఎంతో ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఆ పని కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ప్రతిపక్షంగా చేస్తూ ఉన్నాయి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో cpm పార్టీ అనాదిగా చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం, సారా వ్యతిరేక ఉద్యమం దగ్గర నుంచి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం, గిట్టుబాటు ధరల కోసం, లేదా ఒక విజయమహల్ బాక్స్ టైప్ బ్రిడ్జి సాధన కోసం, ఫ్లైఓవర్ల సాధన కోసం, పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నిబద్ధతతో పనిచేస్తారు.
ఏదైనా పాలక పక్షాలని వాళ్ళు సూచన ఇచ్చారంటే, సలహాలు ఇచ్చారంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు కూడా సొంతంగా సలహాలు ఇవ్వరు. ప్రజల క్షేమం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాత్రమే సలహాలు ఇస్తారు. ఓ శాసనసభ్యుడిగా నేను పార్టీలో ఉన్నప్పటికీ, రాజకీయ వైరుధ్యాలు అటు కమ్యూనిస్ట్ పార్టీలకి నేనుండే పార్టీలకి ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా గత పదేళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఐదేళ్లు ప్రతిపక్షం, మళ్ళీ మూడున్నర సంవత్సరం అధికార పక్షం, మళ్ళీ ఒకటిన్నర సంవత్సరం ప్రతిపక్షం. ఏనాడు కూడా రూరల్ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీల ఇచ్చిన సూచనల్ని, సలహాలని తూచా తప్పకుండా పాటించా. అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలు కూడా ప్రజలకు పది రకాలుగా మేలు చేశాయి. మేము ఏదైతే అధికార పార్టీ శాసనసభ్యులుగా స్థానికంగా ఉన్న పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా పొరపాటు చేసే అవకాశం ఉన్నా కూడా వెంటనే వాళ్ళు స్పందించి ఇది కరెక్ట్ కాదని చెప్పినట్టు దాదాపు తొంభై తొమ్మిది శాతం విషయాల్లో కూడా వారి సలహాని పాటించడం జరిగింది. ఈనాడు ఎన్నికల్లో వారు ఫ్రంట్లో పోటీ చేశారు, మేము ఫ్రంట్లో పోటీ చేసాం. ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తీర్పునిచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాలకి, అటు cpm కార్యాలయానికి వెళ్ళాలా, ఆ తర్వాత సిపిఐ కార్యాలయానికి వెళ్ళాలా, ఆ అందరి నాయకుల్ని కలుసుకోవాలా. రూరల్ నియోజకవర్గంలో.